హాయ్, నమస్తే అండి. నెక్స్ట్ తీసుకున్నట్లయితే మనకు బాటనీలో లివింగ్ వరల్డ్ చెప్పాం కదా, బయోడైవర్సిటీ, లివింగ్ జీవ ప్రపంచంలో వైవిధ్యం అండ్ జీవ వర్గీకరణ చూస్తున్నట్లయితే మొక్కల వర్గీకరణ. సో ఇంటర్మీడియట్ ఫస్ట్ చాప్టర్లో మనకు ఏం చెప్పారు, ఆర్హెచ్ విట్టేకర్ నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఐదు రాజ్యాల వర్గీకరణ ఆర్హెచ్ విట్టేకర్ నైన్టీన్ సిక్స్టీ నైన్లో చెప్పారు. సో అందులో మొదటి యొక్క మొదటి యొక్క రాజ్యం మనము ఐదు రాజ్యాల్లో మొదటి రాజ్యం మొనీరా గురించి ఎక్స్ప్లెనేషన్ తీసుకుందాం. సో మొని మొనీరా రాజ్యం మొనీరా రాజ్యాన్ని మూడు విభాగాలుగా వర్గీకరించారు. మూడు విభాగాలు, ఒకటి ఆర్కి బ్యాక్టీరియా, you bacteria, actinomycetes. ఓకేనా, ఇది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. Archaebacterium, eubacterium, actinomycetes. So protozoan అనేది లాస్ట్లో యాక్టినోమైసిటీస్ కింద నెక్స్ట్ ఇచ్చారు. సో ఇక్కడ ఆర్కి బ్యాక్టీరియా చూసుకున్నట్లయితే గుర్తుపెట్టుకోండి, మొనీరా అంటేనే మనకు మెయిన్ బ్యాక్టీరియాలు కేంద్రక పరజీవులు, కేంద్రకం. ఇవి మొక్కల్లో కావచ్చు, జంతువుల్లో కావచ్చు, ఓకేనా. వ్యాధులను కలుగజేసేవి ఏవి అంటే Monera. So bacteria, total bacteria Monera కింద వస్తుంది. సో మొనీరా వచ్చి ఆర్కీ బ్యాక్టీరియా, you bacteria, actinomycetes గుర్తుపెట్టుకోండి. ఓకే, ఆర్కీ బ్యాక్టీరియంలో సో ఇవి వచ్చి ఈ ఆర్కీ బ్యాక్టీరియంలో ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమంటే, ఇంపార్టెంట్ కాదండి, ప్రతి ఒక్క పాయింట్ ఇంపార్టెంట్. అప్లికేషన్ లెవెల్లో బిట్స్ అడుగుతున్నారు కాబట్టి మనకి ఈ పాయింట్, ఈ లైన్ వదలడానికి లేదు. ఆ లైన్కి కాంబినేషన్ ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ఉంటుంది. సో హాలోఫిల్స్ అంటే హాలోఫైల్స్ are హాలోఫిల్స్, ఇవి ఆర్కీ బ్యాక్టీరియాలు వచ్చి అత్యధిక లవణీయతను కలిగి ఉన్న ప్రదేశాల్లో నివసిస్తుంది. అంటే ఎక్కువ పిహెచ్ వాల్యూ కానీ, ఎక్కువ లవణం, ఎక్కువగా సాల్ట్ అనాలిసిస్ ఎక్కువ ఉండే వాటర్లో కూడా ఈ హాలోఫైల్స్ ఉంటాయి. ఓకేనా. ఎక్కువగా సపోజ్ మనము ఉప్పు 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 ఎలా తయారవుతుంది? సముద్రపు నీరు మనకు క్షేత్రాలుగా గట్టులు కట్టడం వల్ల అది వేడికి అంటే ఎండ వేడిమికి గట్టిగా రాళ్ళు మారి అయిపోయి ఉప్పు అనేది, సాల్ట్ అనేది ఏర్పడుతుంది. అక్కడ అధికధిక లవణీయత ఉంటే కూడా అక్కడ మనకు ఈ హాలోఫైల్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం పచ్చడి పెడతామండి, పచ్చడిలో కూడా ఎక్కువగా సాల్ట్ అనేది మనం వేస్తాం. అయినా కానీ అందులో వాటర్ అలాంటివి కలిస్తే ఖచ్చితంగా ఫంగస్ అనేది ఫామ్ అయిపోతుంది. సో బ్యాక్టీరియాలు కూడా ఫామ్ అవుతుంది. ఇక్కడ ఫంగస్ కాదు, మెయిన్ బ్యాక్టీరియా గురించి తెలుసుకుందాం. సో బ్యాక్టీరియాలు కూడా ఫిల్ అవుతుంది. సో అత్యధిక లవణీయత ప్రదేశంలో నివసించే మొనీరా వర్గ జీవుల్ని ఏమంటారు అంటే ఆర్కిబ్యాక్టీరియము చెప్పొచ్చు, హాలోఫైల్స్ అనొచ్చు. మెయిన్ థింగ్ ఇక్కడ వచ్చి హాలోఫిల్స్ గుర్తుపెట్టుకోండి. వేడి నీటి చలముల్లో నివసిస్తే దాన్ని థర్మో యాసిడోఫిల్స్ అంటారు. థర్మో అంటే ఉష్ణోగ్రత, యాసిడ్ అంటే ఆమ్లం, వేడి నీటి చలుమలు. ఓకే, థర్మో యాసిడోఫిల్స్. బురద ప్రదేశాల్లో ఉంటే మిథనోజన్స్ అంటారు. ఇక్కడ మిథనోజన్స్ అంటేనే మనం ఆర్కిబ్యాక్టీరియా గుర్తు రావాలి, బురద బురద ప్రదేశాల్లో. సో ఇక్కడ ఆర్కిబ్యాక్టీరియా, you bacteria మరియు యాక్టినోమైసిట్ గుర్తుపెట్టి తీసుకున్నట్లయితే ఇక్కడ కణకవచంలో సూడోమ్యూరిన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కణకవచంలో సూడోమ్యూరిన్ ఇది ఉంటుంది. ఇక్కడ పెప్టిడోగ్లైకాన్ ఉండదు. కణకవచంలో సూడోమ్యూరిన్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కణత్వచం శాఖాయుతము, లిపిడ్ శృంఖలాలను కలిగి ఉండడము. అంటే తీవ్ర పరిస్థితుల్లో కూడా ఇవి ఈ శాఖాయుత శృంఖలాలు, లిపిడ్ శృంఖలాలను కలిగి ఉంది కాబట్టి వేడి నీటి చలముల్లో కానీ అత్యధిక లవణీయతలో కానీ మనకు ఈ మొనీరా వర్గపు జీవులు అనేవి, ఆర్కీ బ్యాక్టీరియాలు అనేవి నివసిస్తాయి. ఓకేనా? సో ఇది మెయిన్ ఏమంటే ఆవులు, గేదెలు వంటి రూమినేట్ జంతు జీర్ణాశయంలో, అంటే పచ్చిక మేసే ఈ మేసే జంతువుల జీర్ణాశయంలో మిథనోజన్లు ఉంటాయి. సో ఈ మిథనోజన్లు ఏం చేస్తాయంటే జీవసిస్తూ విసర్జక పదార్థాల పేడ నుంచి మీథేన్ మరియు సహజ సహజ వాయు బయోగ్యాస్ని ఉత్పత్తి చేస్తాయి. సాధారణ సాధారణంగా మనము మీథేన్ అంటేనే మనకు ఆర్కీ బ్యాక్టీరియా గుర్తు రావాలి. ఇవి బురద, ఇవి మిథనోజన్స్ అంటే బురద ప్రదేశాల్లో ప్రవేశ పెరుగుతాయి. సో ఆవులు, గేదెలు వంటి రూమినేట్ జంతు జీర్ణాశయంలో మిథనోజన్లు నివసిస్తూ వాటి యొక్క విసర్జితాల నుంచి, పేడ నుంచి మీథేన్స్ మీథేన్ అని ఉత్పత్తి చేస్తుంది. ఇదే సహజ వాయువు లేదా బయోగ్యాస్. సో ఆర్కీ బ్యాక్టీరియం అంటేనే అత్యధిక లవణీయత కలిగిన సంబంధించిన జ ప్రాంతంలో ఉంటుంది. దాన్ని హాలోఫైల్స్ అంటారు, థర్మోసిడోఫిల్స్ అంటాము, మిథనోజన్స్ అంటాము. అంటే అత్యధిక లవణీయత ప్రాంతము, వేడి నీటి చలముల ప్రాంతము, బురద ప్రాంతము, ఇవి మూడు ప్రాంతాల్లోనూ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ కణకవచంలో సూడోమ్యూరిన్ ఉంటుంది, పెప్టిడోగ్లైకాన్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. పెప్టిడోగ్లైకాన్ ఉండదు. ఉండదు అంటే కూడా నెగిటివ్ పాయింట్ ఇస్తే కూడా దాని మీద బిట్ ఫామ్ అవుతుంది. సూడోమ్యూరిన్ ఉంటుంది. సో కణత్వచం శాఖాయుతంగా ఉండి కణత్వచం లిపిడ్ శృంఖలాలు కలిగి ఉన్నాయి కాబట్టే అత్యధిక లవణీయత, వేడి చలనం, వేడి నీటి చలమల్లో తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల తీవ్ర పరిస్థితులు కూడా తట్టుకుంటాయి. ఓకేనా? మిథనోజన్స్ గుర్తుపెట్టుకోండి అండి. ఇక్కడ సహజ వాయువు, ఇక్కడ మీథేన్ సిహెచ్ ఫోర్. ఓకేనా? మీథేన్ గుర్తుపెట్టుకోండి. దీన్ని archaebacteria. Next you bacteria తీసుకుంటే యూ అంటే నిజం, నిజమైన బ్యాక్టీరియా. సర్వత్రా ప్రతి చోట అత్యధికంగా ఉండే బ్యాక్టీరియాలు ఏవి అంటేనే you bacteria. ఇవి గోళాకారంలో ఉంటే గోల్ కోకస్. ఇది ఎప్పుడు మర్చిపోతాం మనము, ఇది తప్పు వర్డ్ అర్థం చేసుకోవద్దండి, నేను తప్పుగా చెప్తున్నాను అనేసి. సో గోళాకారం అంటే కోకస్. ఇది ఎలా అండి గుర్తుపెట్టుకుంటే గోకు అని గుర్తుపెట్టుకోండి, సరేనా? గోళాకారం కోకస్. దండాకారం ఇది ఒకటి గుర్తున్నామంటే ఇది ఆటోమేటిక్గా గుర్తొచ్చేస్తుంది. ఓకేనా? బ్యాసిల్లస్. కామాకారం విబ్రియో, ఇది అందరికీ తెలిసిందే. సర్పిలాకారం అంటే సర్పు, సర్పు స్పైరిల్లం, కామా ఇంకా విబ్రియో గుర్తుపెట్టుకుంటారు. సో కోకై, బ్యాసిల్లై, విబ్రియో, స్పైరిల్లా. ఓకేనా? అక్కడ మనం ఏం చెప్పుకున్నాం, సూడోమ్యూరిన్ కణకవచం ఉంటుందంటే ఇక్కడ పెప్టిడోగ్లైకాన్ కణకవచం ఉంటుంది. కణత్వచంలో వచ్చి అక్కడ లిపిడ్ శృంఖలాలు ఉంటాయి. ఇక్కడ కణత్వచం అనేది ముడతలు పడి ఉంటుంది. సో ముడతలు పడి ఉండదాన్ని మీసోజోమ్లు అంటాం. ఆ ముడతలు మీసోజోములు అంటాం. సో రైబోజోములు తప్ప కణాంగాలు ఉండవు. రైబోజోములు మాత్రం ఉంటుంది, కణాంగాలు ఉండవు. చలనాలు కషాబాలను కలిగి ఉంటుంది. ఓకేనా? ఇది you bacteria. So ఈ యూ బ్యాక్టీరియాలో కొన్ని స్వయం పోషకాలుగా ఉంటాయి, కొన్ని పరపోషకాలుగా ఉంటాయి. ఓకేనా?
కొన్ని స్వయం పోషితాలు అంటేనే గుర్తుపెట్టుకోండి. స్వయం పోషితం అంటే క్లాస్ట్రీడియం, స్వ స్వ పరపోషితం అంటే రోడోస్పైరిల్లం. ఓకేనా? కాంతి రోడోస్పైరిల్లం. ఓకే, స్వయం పోషితం అంటే క్లాస్ట్రీడియం, స్వపరపోషితం అంటే రోడోస్పైరిల్లం. పూతిహార జీవనం కలిగి కలిగిన జీవులు కూడా ఉంటాయి. సో సైనోబ్యాక్టీరియాలో నీలి ఆకుపచ్చ శైవలాలు కూడా ఇక్కడ మెయిన్ థింగ్ ఎందులో ఉంటుంది? యూ బ్యాక్టీరియాలో ఉంటాయి. సో పత్రహరితం ఏ ఉంటుంది. కిరణజన్య సంయోగక్రియ ద్వారా స్వయం పోషితాలుగా జీవిస్తాయి. ఓకేనా? నీలి ఆకుపచ్చ శైవలాలు అంటేనే పత్రహరితం ఏ ఉంటుంది, క్లోరోఫిల్ ఏ ఉంటుంది. క్లోరోఫిల్ ఏ ఉంటే అది ఏది? శైవలాల కింద వస్తుంది ఇది. సో ఇది క్లో నీలి ఆకుపచ్చ శైవలాలు కిరణజన్య క్లోరోఫిల్ ఏ ఉందంటే కిరణజన్య సంయోగక్రియ ద్వారా స్వయం పోషితాలుగా జరుగుతాయి, జీవిస్తాయి. ఇవి ఏకకణంగా ఉండొచ్చు మరియు సహనివేశాలుగా తంతురూపాలుగా ఉంటాయి. కలుషిత నీటిలో ఉంటాయి. ఇవి నీలి ఆకుపచ్చ శైవలాలు కలుషిత నీటిలో ఉండి బ్లూమ్స్ ఏర్పరుస్తాయి. ఇవి సహనివేశంగా లేదా తంతు రూపంలో ఉంటాయి. తంతు రూపంలో అంటేనే ట్రైకోమ్లు. సో సహనివేశంగా గాను ట్రైకోమ్లు జిగురు పొరతో కప్పబడి ఉంటాయి. ఓకేనా? ఆక్సిజన్ కిరణజన్య సంయోగ జీవు అతి ఆదిమమైన జీవులు ఏవంటే ఇవి నీలి ఆకుపచ్చ శైవలాలు. ఓకేనా? జీవ పదార్థం మధ్యలో క్రోమాటిన్ పదార్థం కలిగి వర్ణరహితంగా ఉంటుంది. వీటిని సైటోప్లాజం చుట్టూ వర్ణయుత క్రోమోప్లాజం ఉంటుంది. కేంద్రకాంశం సైటోప్లాజం, కేంద్రకాంశం చుట్టూ క్రోమోప్లాజం ఉంటుంది. క్రోమో అంటేనే వర్ణం. ఓకేనా? జీవ పదార్థం సైటోప్లాజం, సైటోప్లాజం చుట్టూ వర్ణరహితమైన క్రోమోప్లాజం ఉంటుంది. ఓకే, క్రోమాటిన్ పదార్థం కలిగిన వర్ణరహిత పదార్థాన్ని మనకు క్రోమోప్లాజం అంటాం. ఓకేనా? క్రోమోప్లాజం గుర్తుపెట్టుకోండి. సైటోప్లాజం చుట్టూ క్రోమోప్లాజం ఉంటుంది, సైటోప్లాజం చుట్టూ క్రోమోప్లాజం ఉంటుంది. ఇది క్రోమాటిన్ పదార్థం కలిగి ఉంటుంది. నెక్స్ట్ ఇది ఇంపార్టెంట్ అండి. సహనివేశాల ట్రైకంలో కొన్ని జీవులు సహనివాసాలుగా నివసిస్తాయని చెప్పాం కదా. సో ట్రా ఈ హెటెరోసిస్టులు అనబడే ప్రత్యేక కణాలను వాతావరణంలో నత్రజని స్థాపిస్తాయి. You bacteria హెటెరోసిస్టులు కలిగి ఉండేది you bacteria. You బ్యాక్టీరియాలో ఉన్న నీలి ఆకుపచ్చ శైవలాలు ఇవి తంతుయుతంగా ఉంటాయి. ఓకేనా? సహనివేశాలుగా ఉంటాయి. ఇవి గొలుసుల రూపంలో ఉంటాయి. సో వీటి హెట్రోసిస్ట్ అనే ప్రత్యేక కణాలతో వాతావరణంలోని నత్రజని స్థాపించాయి స్థాపిస్తాయి. మనకు నత్రజని స్థాపన బ్యాక్టీరియాలు ఏవంటే నాస్టా కనాబినా, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ నాస్టా కనాబినా ఏం చేస్తాయి? అలైంగిక ప్రత్యుత్పత్తి సమయంలో మందమైన గోడలను కలిగి అకైటిన్లను హార్మోగోనియంలోను ఏర్పరుస్తాయి. యు యూరోబ్యాక్టీరియాలోని ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవేనండి. ఏదంటే హెట్రోసిస్ట్. అసలు హెట్రోసిస్ట్ అంటే ఏంటి అంటే ఇవి సహనివేశం లేదా ట్రైకోమ్లో ఉన్న కొన్ని జీవుల్లో ఉంటాయి. ఇవి ప్రత్యేకమైన కణాలతో ఉంటాయి. ఇవి వాతావరణంలో నత్రజనిని స్థాపిస్తాయి. ఇక్కడ వాతావరణంలో నత్రజని స్థాపిస్తాయి. సో అనాబినా, నాస్టాక్ అలైంగిక ప్రత్యుత్పత్తి సమయంలో ఓకే మందమైన గోడలను కలిగి ఉన్న అకైటిన్లను మరియు హార్మోగోనియంలను ఏర్పరుస్తాయి. అంతేకాకుండా ఎర్ర సముద్రం ఎరుపు రంగులో ఉండడానికి కారణం ఏమంటే ట్రైకోడెస్మియం ఎరిత్రియం. శాఖీయ ప్రత్యుత్పత్తి దశలో కషాబాలు అనేవి ఉండవు. ఓకే, జనరల్గా యూరో you బ్యాక్టీరియాలో కషాబాలు చలనానికి ఉపయోగపడతాయని చెప్పుకున్నాం. సో ఇక్కడ శాఖీయ ప్రత్యుత్పత్తి దశలో మాత్రం కషాబాలు ఉండవు. నెక్స్ట్ తీసుకున్నట్లయితే రసాయన సంశ్లేషిత స్వయం పోషక బ్యాక్టీరియాలు ఏవంటే నైట్రోసోమోనాస్ మరియు నైట్రోకోకస్లు. ఓకేనా, రసాయనిక సంశ్లేషిత స్వయం పోషక బ్యాక్టీరియా. రసాయనిక పరపోషితం అంటేనే మనకు పూతికాహారాలు చెప్పుకున్నాం. ఓకేనా, రసాయనిక పరపోషితాలంటే పూతికాహారాలు. రసాయనిక సంశ్లేషిత బ్యాక్టీరియాలు అయితే నైట్రోసోమోనాస్, నైట్రోకోకస్. అదే స్వయం పోషకాలంటే క్లాస్ట్రీడియం చెప్పండి. పరపోషితం అంటే రోడోస్పెరిల్లం. ఇది రెండు గుర్తుపెట్టుకోండి. స్వయం పోషిత you bacteria Clostridium, స్వయం పోష పరపోషిత you bacteria వచ్చి రోడోస్పెరిల్లం. అదేవిధంగా రసాయన సంశ్లేషిత స్వయం పోషక బ్యాక్టీరియాలు ఏవి అంటే నైట్రోసోమోనాస్ మరియు నైట్రోకోకస్. ఓకే, రసాయన సంశ్లేషిత స్వయం పోషకాలు. అదేవిధంగా రసాయనిక సంశ్లేషిత పరపోషక బ్యాక్టీరియాలు ఏవంటే పూతికాహారాలు గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ నైట్రైటు, నైట్రేటు, అమ్మోనియా లాంటి అసేంద్రియ పదార్థాలు ఆక్సీకరణం చేసి ఏటీపీ శక్తిని ఉత్పత్తి చేస్తాయి. ఆక్సీకరణం చేసి ఏటీపీ ఏర్పడడానికి కావాల్సిన శక్తిని మనకు ఏవి ఇస్తాయంటే నైట్రేట్లు, నైట్రేటు, అమ్మోనియా లాంటి సేంద్రియ పదార్థాలను ఆక్సీకరణం చేస్తాయి. ఏవి? నైట్రోసోమోనాస్, నైట్రే నైట్రోకోకస్. అక్కడ చెప్పుకున్నాం కదా నైట్రిఫికేషన్, డీనైట్రిఫికేషన్. ఓకేనా, దానివల్ల. సో నెక్స్ట్ ఇక్కడ నత్రజని, భాస్వరం, ఇనుము, గంధకం పోషణ పోషక పునశ్చక్రియం చేస్తాయి. ఈ యూ బ్యాక్టీరియాలు వచ్చి వాతావరణంలో నత్రజనిని, భాస్వరాన్ని, ఇనుముని, గంధకాన్ని, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, భాస్వరము, గంధకం, ఇనుము, నత్రజని వీటిని పునఃచక్రియ యూ బ్యా యూ బ్యాక్టీరియాలు నత్రజని, భాస్వరం, ఇనుము, గంధకాన్ని పోషణను పునఃచక్రియం చేస్తాయి. ఇక్కడ ఈ బ్యాక్టీరియాల వల్ల మనకు కలరా వస్తుంది, టైఫాయిడ్, ధనుర్వాతం, టెటానస్, నిమ్మగజ్జి తెగులు, సిట్రస్ క్యాంకర్ ఇవన్నీ వచ్చి మనకు దేనివల్ల వస్తుందంటే బ్యాక్టీరియాల వల్ల వస్తుంది. నెక్స్ట్ తీసుకున్నట్లయితే బ్యాక్టీరియా కణ విచ్ఛిత్తి ద్వారా జరుగుతుంది. ప్రతికూల పరిస్థితుల్లో సిద్ధ బీజాలు, అంతః సిద్ధ బీజాలు ఉత్పత్తి చేస్తుంది. ఆదిమ పద్ధతుల్లో డిఎన్ఏ రవాణా చేయ ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. సో you బ్యాక్టీరియాల వల్ల మనకు ఇక్కడ కణ విచ్ఛిత్తి ద్వారా జరుగుతుంది ప్రత్యుత్పత్తి, సిద్ధ బీజాల ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి ప్రతికూల పరిస్థితుల్లో. ఓకేనా? ఆదిమ పద్ధతుల్లో మాత్రం డిఎన్ఏ రవాణా చేయడం ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. ఓకేనా? Next mycoplasma. So మైక్రోప్లాస్మానే మనము మెయిన్ ఇంపార్టెంట్, చాలా చిన్నవి జీవకణాల్లో చాలా చిన్నవి ఏవంటే మైక్రోప్లాస్మాస్. మైక్రోప్లాస్మాకి కణకవచం ఉండదు. ఓకేనా? ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఆర్కీ బ్యాక్టీరియాకు ఉంటుంది, యూ బ్యాక్టీరియాకు ఉంటుంది కణకవచం. సో ఇక్కడ కణకవచం ఉండదు. ఆర్కీ బ్యాక్టీరియాకి సూడియోమ్యూరిన్, యూ బ్యాక్టీరియాకి పెప్టిడోగ్లైకాన్, సో మైక్రోప్లాస్మాకి కణకవచం ఉండదు. ఇది ఆక్సిజన్ లేని పరిస్థితులను కూడా తట్టుకుంటాయి. జంతువులకు మొక్కలకు వ్యాధిని కలిగిస్తాయి. జంతువులకు ఏం వ్యాధి? మంత్రగత్తి. జంతువులకు వచ్చి జంతువులు తీసుకున్నట్లయితే పశువులకు ప్లూరోనిమోనియా, మొక్కలు తీసుకున్నట్లయితే మంత్రగత్తి చీపురు గట్ట. ఇది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. మంత్రగత్తి మొక్కలకు వచ్చి మంత్రగత్తి చీపురు కట్ట, పశువులకు వచ్చి ప్లూరోనిమోనియా, ఇది ఇంపార్టెంట్. మనుషులకు వచ్చి mycoplasma urethritis. I think urethritis means in uri urination. So కిడ్నీకి సంబంధించింది ఇది. సో యురిథ్రైటిస్ ఏది? మైక్రోప్లాస్మా అంటేనే అన్నిటికంటే అతి జీవకణాల్లోనే చిన్నవి అని గుర్తుపెట్టుకోండి. ఆక్సిజన్ లేని వాతావరణంలో తట్టుకుంటాయి. జంతువుల మొక్కలకి వ్యాధి కలిగిస్తాయి. మెయిన్ ప్లూరోనిమోనియా అని పిలుస్తారు. ఎవరిని? పి పీపీఎల్ఓ అని కూడా పిలుస్తారు. అంటే ప్లూరోనిమోనియా లివింగ్ ఆర్గానిజం అని పిలవచ్చు మనం దీన్ని. ఓకే, పీపీఎల్ఓస్ అంటే కూడా మనకు మైక్రోప్లాస్మా. ఓకే, మొక్కలు వచ్చి మంత్రగత్తి చీపురు కట్ట, పశువులు వచ్చి ప్లూరోనిమోనియా, మనుషుల్లో వచ్చి మైక్రోప్లాస్మల్ యురిథ్రైటిస్ ఇంపార్టెంట్. పశువుల్లోనే ప్లూరోనిమోనియా లంగ్స్కి వస్తుంది. లంగ్స్ చుట్టూ ప్లూరా త్వచం ఉంటుంది. ఊపిరితిత్తులు లంగ్స్ చుట్టూ ఊపిరితిత్తులు లంగ్స్కి ప్లూరాకు మధ్య గాలి నింపితే దాన్ని నిమోనియాగా చెప్పుకోవచ్చు. అది దేనివల్ల వస్తుంది? మైక్రోప్లాస్మా వల్ల. మొక్కల్లో మంత్రగత్తి చీపురు కట్టలాగా వస్తుంది, చీపురు కట్టలాగా పెరుగుదల ఉంటుంది. సో మామూలుగా మంత్రగత్తి చీపురు కట్ట అంటే మనము వేపాకు అట్లా చీపురు కట్టలతో వాళ్ళు దిష్టి తీస్తారు కదా, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. మనుషులు వచ్చి మైక్రోప్లాస్మల్ యురిథ్రైటిస్ గుర్తుపెట్టుకోండి. మైక్రోప్లాస్మా అంటేనే మనుషులు, సో అలా గుర్తుపెట్టుకోండి. ఇది మైక్రోప్లాస్మా. నెక్స్ట్ లాస్ట్ వన్ తీసుకున్నట్లయితే యాక్టినోమైసిటీస్. ఈ మైసిటీస్ అంటేనే ఈ మైటి మైసిటీస్ అంటేనే మనకు సూక్ష్మ నాశకాలు అంటే యాంటీబయాటిక్స్, సూక్ష్మజీవ నాశకాలు. ఇవి శాకాయుతం మరియు తంతురూప బ్యాక్టీరియా. ఓకే, శాకాయుతము వచ్చి తంతురూప. వర్ధనంలో కిరణాకార, ఇది ఇంపార్టెంట్ అండి. వర్ధనంలో కిరణాకార బ్యాక్టీరియా కలిగి ఉన్న విభాగం ఏదంటే యాక్టినోమైసిటీస్. కనకవచం ఇది మైకోలిక్ ఆమ్లం, గుర్తుపెట్టుకోండి. మైకోలిక్ ఆమ్లం, మైకోలిక్ ఆమ్లం. పూతికాహారులు విచ్ఛిన్నకారులు ఉంటాయి. తంతురూప బ్యాక్టీరియాలు మైకోబ్యాక్టీరియం, కోరినీ బ్యాక్టీరియం పరాన్నజీవులు. ఓకే, మైకోబ్యాక్టీరియం, కోరినీ బ్యాక్టీరియం పరాన్నజీవులు గుర్తుపెట్టుకోండి. యాక్టినోమైసిటీస్ అంటేనే పరాన్నజీవులకు సంబంధించింది మైకోబ్యాక్టీరియం, కోరినీ బ్యాక్టీరియం. ఇక్కడ ప్రజాతి స్ట్రెప్టోమైసిన్ అనేది ప్రజాతి. ఓకేనా, యాంటీబయాటిక్స్ని ఉత్పత్తి చేస్తాయి స్ట్రెప్టోమైసిస్ అనే ప్రజాతి చాలా ఉన్నాయి స్ట్రెప్టోమైసిన్లో జాతిలో ఇవి మనకు ఏమి యాంటీబయాటిక్స్ను ఉత్పత్తి చేస్తాయి. యాక్టినోమైసిటీస్ అంటేనే మనకు మెయిన్ పాయింట్స్ వర్ధనంలో కిరణాకారం గుర్తుపెట్టుకోవాలి, కణకవచం మైకోలిక్ ఆమ్లం గుర్తుపెట్టుకోండి, పుతికాహారులు ఉంటాయి, పరాన్నజీవులు ఉంటాయి, విచ్ఛిన్నకారులు ఉంటాయి, మూడు రకాలు ఉంటాయి. సో పరాన్నజీవులు ఏవి తీసుకున్నారంటే మైకో బ్యాక్టీరియం, కొరిని బ్యాక్టీరియం, స్ట్రెప్టోమైసిన్ అనే ప్రజాతిని కలిగి ఉంటుంది. సో ఇది యాక్టినోమైసిటీస్. ఇంకా తీసుకున్నట్లయితే సో ఇక్కడికి మనకు మొనీరా వర్గానికి సంబంధించిన మొనీరా వర్గానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అవుతుంది. దీని నుంచి బిట్ మిస్ అయ్యే ఛాన్స్ అనేది ఉండదు. సో మొనీరాకు మనకు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది సో కణకవచం తీసుకోవాలి. అంటే ఆర్కిబ్యాక్టీరియంలో కణకవచం వచ్చి దేంతో నిర్మితమై ఉంటుంది? సూడోమ్యూరిన్. ఇక్కడ పెప్టిడోగ్లైకాన్ ఉండదు. యూ బ్యాక్టీరియంలో దేంతో ఉంటుంది? Peptidoglycan. You bacteria peptidoglycan. Next తీసుకున్నట్లే మైకోప్లాస్మాలో వచ్చి ఏది కనకవచం ఉండదు, దేంతోనూ ఉండదు, కనకవచం ఉండదు. క్లియర్గా ఇచ్చారు చూడండి, ఇందులో కనకవచం ఉండదు. యాక్టినోమైసిటీ తీసుకున్నట్లయితే మైకోలిక్ ఆమ్లం. ఇక్కడ మొనీరాను నాలుగు విభాగాలుగా వర్గీకరించారు. నాలుగు విభాగాలు ఏవంటే ఒకటి మొనీరా వర్గాన్ని, ఒకటి ఆర్కిబ్యాక్టీరియా, ఆర్కిబ్యాక్టీరియా, యూబ్యాక్టీరియా మరియు మైక్రోప్లాస్మా మరియు యాక్టినోమైసిటీస్. ఓకేనా? సో you bacteria, actinomycetes. Archaebacteria తీసుకున్నట్లయితే మెయిన్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది అక్కడ హాలోఫైల్స్, థర్మోఅసిడోఫిల్స్, నెక్స్ట్ మిథనోజన్స్ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, మీథేన్ సంబంధించింది పెప్ సూడోమెరిన్ గుర్తుపెట్టుకోండి, సిహెచ్ ఫోర్ గుర్తుపెట్టుకోండి. ఓకే, you bacteria తీసుకున్నట్లయితే ఇగో గోళాకారము, దండాకారము, కమాకారం, స్పైరిల్లం. ఓకేనా, గోళాకారం కోకస్, దండాకారం బ్యాసిల్లస్, కామా విబ్రియో, స్పైరిల్లం సర్పిల్ల. ఇక్కడ పెప్టిడోగ్లైకాన్ కనకవచం ఉంటుంది. రైబోజోములు తప్ప మిగిలిన అన్ని కణాంగాలు ఉంటాయి. చలనాలు కశాభాలను కలిగి ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్టీరియాలు అంటే వీటిలో యూ బ్యాక్టీరియాలు ఒకటి గుర్తుపెట్టుకోండి, స్వయం పోషితంగా ఉంటాయి, పరపోషితంగా ఉంటాయి, రసాయన స్వయం పోషిత, రసాయన పరపోషిత. స్వ రసాయన కొన్ని స్వయం పోషితాలు అంటేనే క్లాస్ట్రీడియము, పరపోషితం అయితే రోడోస్పెరిల్లము. అదేవిధంగా రసాయనిక స్వయం పోషితము అంటేనే నైట్రోసోమోనాస్, నైట్రోసోకోకస్. రసాయనిక పరపోషితం అంటేనే పూతికాహారులు. సో నైట్రోసోమోనాస్, నైట్రోసోకోకస్ ఇవేం చేస్తాయి? నైట్రిఫికేషన్, డీనైట్రిఫికేషన్ చేసి శక్తి విడుదల చేసి ఏటీపీ తయారీ, ఏటీపీ ఉపయోగపడుతుంది. ఏటీపీ ఎనిడోనిసిన్ ట్రైఫాస్ఫేట్ శక్తిని ఉపయోగపడుతుంది. సో ఇది చూసుకుంటాం. ఎర్ర సముద్రం ఎరుపు రంగులో ఉందంటే ట్రైకోడెస్మియం ఎరిత్రియం వల్ల వస్తుంది. నత్రజని స్తంభన స్థాపన సంబంధించిన జీవులు ఉంటాయి. ఆక్సిజనిక్ ఆక్సిజనిక్ కిరణజన్య సంయోగం ఆదిమమైన జీవులు. ఇక్కడ నీలి ఆకుపచ్చ శైవలాలు గుర్తుపెట్టుకోండి, నాస్టా కనాబినా గుర్తుపెట్టుకోండి, ట్రైకోడెస్మియం ఎరిత్రియం గుర్తుపెట్టుకోండి. మరియు పుతికార జీవనం కలిపి పుతికాహారులు ఏవి అంటే రసాయనిక పరపోషితాలు. స్వయం పోషకాలు ఏవి అంటే రసాయనిక సంశ్రిత స్వయం పోషకాలు అంటే నైట్రోసోమోనాస్ మరియు నైట్రోకోకస్. సో ఇది కలరా, టైఫాయిడ్, ధనుర్వాతము, నిమ్మగజ్జి తెగులు, సిట్రస్ క్యాంకర్ ఇవన్నీ కూడా బ్యాక్టీరియా దేనివల్ల వస్తుంది? You bacteria. ఇక్కడ లైంగిక ప్రత్యుత్పత్తి, అలైంగిక రెండు జరుగుతుంది. లైంగిక ప్రత్యుత్పత్తి వచ్చి ప్రతికూల పరిస్థితుల్లో అలైంగికం జరుగుతుంది, సిద్ధభుజోత్పత్తి. అదే అదే లైంగిక ప్రత్యుత్పత్తి వచ్చి ఆదిమ పద్ధతుల్లో డిఎన్ఏ సమాచారం రవాణా చేయడం వల్ల లైంగిక ప్రత్యుత్పత్తి అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే ఉంటుంది. సో మైక్రోప్లాస్మా తీసుకున్నట్లయితే కనకవచం ఉండదు ఇక్కడ, ఫ్లియోమార్కిక్ బహురూపం, ఇది ఇంపార్టెంట్ గుర్తుంటుంది. ఫ్లియోమార్పిక్ అంటేనే మైక్రోప్లాస్మా, పీపీఎల్ఓస్. సో ప్లూరోనిమోనియా మూడిటికి జంతువులకు మొక్కలు కలిగిస్తాయి. మొక్కలు అయితే మంత్రగతి చీపురు కట్ట, పశువులు ప్లూరోనిమోనియా, మనుషులు అయితే మైక్రోప్లాస్మా ఎరుథ్రైటిస్. నెక్స్ట్ ఆక్టినోమైసిస్ తీసుకున్నట్లయితే శాకాహారిత తంతురూప బ్యాక్టీరియా, వర్ధనంలో కిరణాకారం గుర్తుపెట్టుకోండి, కనకవచం మైకోలిక్ ఆమ్లం గుర్తుపెట్టుకోండి. పూతికాహారాలు ఉంటాయి, పరాన్నజీవులు ఉంటాయి, విచ్ఛిన్నకాలు ఉంటాయి. పరాన్నజీవులు ఎవరంటే మైకోబ్యాక్టీరియం, కోరిని బ్యాక్టీరియం, మైకో కోరిని, మైకో కోరిని అంటేనే యాక్టినోమైసిటీస్. మెయిన్ ఇది స్ట్రెప్టోమైసిన్ గుర్తుపెట్టుకోండి. ఇది ప్రజాతి యాంటీబయాటిక్స్ను ఉత్పత్తి చేస్తాయి. ఇది మొనీరాకు సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. దీని నుంచి బిట్ మిస్ అయ్యే ఛాన్సే ఉండదు. ఓకేనా? బాగా వినండి, లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you.